హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇగో మా షాప్లో అయితే మొత్తం బూజు పట్టింది ఫ్రెండ్స్. ఇగో ఇది మా షాపు. ఈ షాపు కట్టి కొద్ది రోజులు అవుతుంది. ఇక బయటగానే నిన్న మన ఇక మొద్దులు అసరకార అయితే చేయించడం, బయట సైడ్ అయితే చేయించలేదు. ఇక ఈ రోజుతో సిమెంట్ పని అయితే షాప్లో అయిపోయింది. ఇదంతా దులుపుకొని తేడా కడుక్కొద్దామని చూస్తున్నా ఫ్రెండ్స్. ఇవాళ బొద్దు అయితే పెట్టిపోయిర్రు, అసరకార అంతా అయిపోయింది. ఇది దులుపుకుంటే ఒక పని అయితే తీరుతుందని దులుపుతున్నా ఫ్రెండ్స్. చాలా దుమ్ము పట్టింది ఫ్రెండ్స్, చాలా రోజులు అవుతుంది దులుపక. పండుగ రోజు కూడా పని అయ్యింది మాకు, ఇల్లు పని. నిన్న మొన్నటి దాకా నాట్లకు, ఇప్పుడు ఇండ్ల పని. నా ఒళ్ళు అయితే అలసిపోతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి కూడా ఊరికనే ఉండదు. అటు పోయి ఆవు కుర్తి పోయాలి, ఇటు పోయి ఇంట్లో పని చేసుకోవాలి, మళ్ళీ ఇగో ఈ షాపు, వ్యవసాయం పని. నాకు వ్యవసాయం పని అంటే ఇష్టం ఫ్రెండ్స్. ఇవన్నీ ఉన్నాక నువ్వు వ్యవసాయం ఎందుకు చేసావంటే నాకు అది ఇష్టం కాబట్టి నేను చేసుకుంటా వ్యవసాయం. మీరందరూ ఏమేం పనులు చేస్తారు? ఇంకా ఇదంతా ఏడదాన్నే ఉంది, అలా కడుక్కోవాలి ఇక. ఇంకా ఇది కూడా దుమ్ము దుమ్ము. చూసిరా ఫ్రెండ్స్, దుమ్ము ఎట్లా ఉందో. ఆడోళ్ళకు ఇంట్లో పని ఎంత చేసినా కానీ పని తీరదు. ఈ మగవాళ్ళకి ఏం అర్థం కాదు, ఏం అర్థం కాదు. ఏం పని అమ్మ మీరు చేసేది, వండి పెట్టేదేగా అని అంటారు. ఏడ వండి పెడతాం ఫ్రెండ్స్? ఇగో ఇల్లు రోజు వెళ్తా ఇల్లు, కానీ ఇక పిల్లలు నాకు ఆడ ఎట్లుంటుందో తెలుసుగా మీకు. మొత్తం ఆగమాగం జగనాగం చేస్తారు. ఇక వాళ్ళు స్కూల్కి పోయిందాక నాకు ఒక పెద్ద పని. ఇంకా వాళ్ళు స్కూల్కి పోగానే ఇక నా పానం నిమ్మలంగా ఉంటుంది. ఇంకా అప్పుడు పని చేసుకుంటా తొందర తొందరగా. ఇంకేం చేస్తారు ఫ్రెండ్స్ మీరు అందరూ? బూజు ఏమో పట్టుకుని అయిపోయింది. మీద మీద దులిపితే చిన్నగా తర్వాత కడకరావచ్చు. Bye friends.
ఇంకా ఈ మా వడ్ల బస్తాలు, వడ్లు వేసుకపోయి పట్టించుకొచ్చినాం. బియ్యం అయినాయి ఫ్రెండ్స్. ఇగో ఇవే మా బియ్యం. 6 నెలలు కష్టపడితే మమ్మల్ని 2 నెలలు సాకుతాయి ఆ బియ్యాన్ని. అందుకని ఎప్పటికైనా సరే రైతే రాజు. 4 నెలలు కష్టపడాలి, మందులు వేసుకోవాలి, అన్ని పనులు చేయాలి. ఓరా వస్తున్నా. ఓ రా రా, ఆడుకుందాం దా. ఇది దులుపుతున్నారా రేఖ, బాగున్నావా?
బాగానే ఉన్నావా అమ్మ? ఏడ పెట్టినావమ్మా? తెలుగు మాట్లాడుతున్నావు వాళ్ళు.
ఏమో ఎవరో మరి చూడు.
ఏదో ఎవరు అవపడతలేదు, నువ్వే అవపడుతున్నావా? నేనే అవపడుతున్నా.
ఏగో బిస్కెట్లకైతే వచ్చింది మాడి బిడ్డ.
చెప్పు.
ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మరి ఇక నేనైతే షాప్ దులుపుతున్నా. ఈ షాప్ దులుపనిస్తలేరు, పని తీరనిస్తలేరు నాది. Okay, bye friends.
అలా పెడుతున్నా.